ఇక పంచాయతీ కార్మికులకు ఇక అకౌంట్లోనే జీతాలు. ఇప్పటి వరకు బ్యాంకు ఖాతాల వివరాలు సేకరించిన పంచాయతీరాజ్ శాఖ. గతంలో గ్రామ పంచాయతీల నుంచి చెల్లింపులు పలు ఇబ్బందులు. జనవరి నెల నుంచి అకౌంట్లో వేతనాలు తీరనున్న 48,000 మంది కష్టాలు. సో గ్రామాల్లో పంచాయతీ కార్మికులు, గ్రామానికి సంబంధించి పంచాయతీ కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇప్పటివరకు ఎట్లా ఇస్తుండే పైసలు? కేవలం పంచాయతీ అంటే గ్రామాల్లో సర్పంచ్లు ఉంటారుగా, సో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు ఇస్తుండే. అలాంటిది ఇప్పుడు వాళ్ళందరికీ తీసి వాళ్ళకు కూడా అకౌంట్లు క్రియేట్ చేసి ఆ అకౌంట్ల నుంచి పైసలు ఇవ్వనున్నట్టు ఉన్నారంట. సో దీనివల్ల చాలా 48,000 మంది ఎవరైతే గ్రామాలలో పంచాయతీ శాఖలు పంచాయతీ కార్మికులుగా ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా మేలు జరగబోతుంది. రాష్ట్రంలోని పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులకు ఇక్కడ నుంచి నెల నెల జీతాలు వారి అకౌంట్లోనే పడనున్నాయి. ఈ మేరకు పంచాయతీరాజ్ శాఖ రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ్య కార్మికుల బ్యాంకుల ఖాతాలు వివరాలు సేకరించింది. ఈ నెల నుంచే వారి జీతాలు అకౌంట్లో జమ చేయాలని నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. ఇక గతంలో వీరికి గ్రామ పంచాయతీల నుంచి జీతాలు ఇచ్చేవారు. దీనివల్ల సమస్యలు తలెత్తేవి. పంచాయతీ కార్మికులకు సమయానికి జీతాలు ఇవ్వకపోవడంతో తీవ్ర ఇబ్బంది పడేవారు. వారి కుటుంబాలను పోషించడం కష్టంగా మారింది. ఇప్పటి నుంచి నేరుగా అకౌంట్లోనే డబ్బులు జమ కావడంతో పాటు పారిశుద్ధ్య కార్మికులు ఏళ్ళుగా పేరుకుపోయిన సమస్యలు కూడా పరిష్కారం కానున్నాయి. కాబట్టి గ్రామాలలో సర్పంచ్ అక్కడ పారిశుద్ధ్య కార్మికులు కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, అవన్నీ ఏవైతే నీళ్ళకి చెట్లకు నీళ్ళు పోసులు కావచ్చు, ఇవన్నీ ఎవరైతే పని చేస్తుంటారో వాళ్ళకి ఇప్పటివరకు పంచాయతీల నుంచే పైసలు పోతున్నాయి వాళ్ళకి జీతాలు నెల. కాబట్టి చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారని ఇక డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు పంపుతున్నారంట. పంచాయతీరాజ్ శాఖ దీనికి సంబంధించి కంప్లీట్గా కూడా సో ఆలోచన వ్యక్తం చేసింది. ఇక దాని తర్వాత ఊర్లలో పనిచేసే సర్పంచ్ల కాడ కావచ్చు, ఊర్లలో పారిశుద్ధ్య కార్మికులుగా ఎవరైతే పంచాయతీ శాఖలలో పనిచేస్తారో వాళ్ళందరి అకౌంట్లకి ఇక్కడ ఈ నెల నుంచి జీతాలు వస్తాయంట.